మెదక్ గడ్డ గులాబీ అడ్డా అని గత పదేళ్లు పేరుండే. కానీ గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయంతో మెదక్ గడ్డ కాంగ్రెస్ అడ్డాగా మారింది. అయితే మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి సైతం కారు దిగి కాంగ్రెస్ లో చేరతారని కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ఇదే క్రమంలో హరీష్ రావు అడ్డా మెదక్ పట్టణంలో బీఆర్ఎస్ కు మరో భారీ షాక్ తగలనుంది. బుధవారం ఆరవ వార్డు కౌన్సిలర్ రాగి వనజ భర్త అశోక్, నాలుగవ వార్డు కౌన్సిలర్ నర్మద కొడుకు శ్రీధర్ యాదవ్, పదకొండవ వార్డు కౌన్సిలర్ సమయుద్దీన్, ఇరవై తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ రుక్మిణి భర్త కృష్ణ, ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ మానస భర్త గోదల సాయి స్థానిక క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావును కలిశారు. మర్యాదపూర్వకంగానే తాము ఎమ్మెల్యేను కలిశామని వారు చెబుతుండగా పార్టీ మారేందుకే కలిశారన్న చర్చ మెదక్ రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. కాగా ఇప్పటికే B R S town president Gangadhar, market committee మాజీ చైర్మన్ మేడి మధుసూదన్ రావు, కౌన్సిలర్లు మేడి కళ్యాణి, జయశ్రీ, వసంత్, మైనంపల్లి హనుమంతరావు సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు. నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ దిశగా అడుగులు పడుతున్నాయని మెదక్ ఎమ్మెల్యే ఎన్ఎస్ఎఫ్ పునరుద్ధరణ కమిటీ మెంబర్ డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు తెలిపారు. బుధవారం స్థానిక క్యాంప్ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడుతూ మెదక్ మండల పరిధి మంబోజిపల్లిలోని మూతపడ్డ చక్కెర కర్మాగారాన్ని తిరిగి ప్రారంభించాలని ప్రభుత్వానికి నిజాం షుగర్స్ పునరుద్ధరణ కమిటీ లేఖ రాసిందని చెప్పారు. రెండు వేల పద్నాలుగు వరకు ఫ్యాక్టరీ నడిచిందని, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వేల పదిహేనులో లే ఆఫ్ ప్రకటించి ఫ్యాక్టరీ మూసేశారన్నారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకి వస్తే మూతపడ్డ నిజాం షుగర్ ఫ్యాక్టరీలను తెరిపిస్తామని మాటిచ్చి దాన్ని అమలు చేసేందుకు మంత్రులు, ఎమ్మెల్యేలతో పునరుద్ధరణ కమిటీ ఏర్పాటు చేసిందని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు వెల్లడించారు. అయితే మెదక్లో లోక్సభ ఎన్నికల ముందు హరీష్ రావు అనుచరులు కారుకు గుడ్ బై చెప్పి కాంగ్రెస్లోకి చేరటం, అదే బాటలో మరికొందరు ఉండటం భారాస వర్గాల్లో గుబులు మొదలైందట. వీరి బాటలోనే పద్మా దేవేందర్ రెడ్డి సైతం కాంగ్రెస్ గూటికి చేరతారనేది వేచి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.